హాయ్ టీ నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ప్రతి మహిళకు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఆడవాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆడవాళ్ళలో వచ్చే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరిన్ పాస్ చేసేటప్పుడు మంట నొప్పి వస్తుంది అయితే ఈ ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం ఏమీ సిగ్గుపడవసరం లేదండి. ఇది ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి ఉండే సమస్య కాబట్టి ఈ విధంగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో గోరువెచ్చని వాటర్, అంటే కొంచెం మరీ హాట్ వాటర్ కాదు, మరీ అలా అని చల్లగా కూలింగ్ వాటర్ కాదండి, కొంచెం హాట్ వాటర్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలా మొత్తం కరిగించుకున్న తర్వాత ఈ వాటర్ పెట్టి మనం యూరిన్ పోసేటప్పుడు ప్రతిసారి కూడా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి, మంట కానీ అలానే దురద కానీ తగ్గిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ ఒక హాఫ్ తీసుకొని దానిపైన ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసి ఇలా లైటర్ పైన నిమ్మబద్ద వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఉన్నటువంటి జిడ్డు కానీ మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. మనం కిచెన్లో ఎక్కువగా లైటర్ని ఎలా పడితే అలా పట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఎక్కువగా జిడ్డు కూడా ఉంటుంది కాబట్టి ఇలా లెమన్ బేకింగ్ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు రుద్దిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి. మనం ఎక్కువగా వాటర్ పెట్టి దీన్ని కడగకూడదు కాబట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో తేమ లేకుండా ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లాన్ని ఈ విధంగా చిన్న ముక్కను తీసుకొని 4 స్పూన్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి, ఇలా 4 స్పూన్కి అల్లం పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట పైన ఇలా కొంచెం కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్నటువంటి అల్లం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఎక్కువగా జలుబు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా త్రోట్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్తో పని లేకుండా ఈ విధంగా అల్లం ఇలాగా మంట పైన కాల్చుకున్న తర్వాత ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే కొంచెం శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ ఇలా అల్లం పైన అప్లై చేసేసి గొంతుకు దగ్గర ఇలా నైట్ పడుకునే ముందు మసాజ్ చేసినట్లుగా ఇలా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఎక్కువగా దగ్గు కానీ జలుబు కానీ అలానే త్రోట్ పెయిన్ కానీ తగ్గిపోతుందండి. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్తో పని లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా నైట్ పడుకునే ముందు అల్లాన్ని ఈ విధంగా 4 స్పూన్కి తగిలించేసి ఇలా గొంతుకు దగ్గర మసాజ్ చేసినట్లుగా ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, ఎక్కువగా త్రోట్ పెయిన్తో బాధపడే వాళ్ళకి, ఊపిరాడకుండా జలుబు దగ్గు ఎక్కువగా ఉండే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇంట్లో న్యాచురల్గా ఇలాగా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఈ టిప్ని ట్రై చేశానండి, చాలా బాగా వర్క్ అయింది. ఇలా ఈ ఇబ్బందితో బాధపడే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. సమ్మర్ వచ్చేసింది కదండి, మనం ఎక్కువగా నిమ్మకాయలతో ఇలా జ్యూస్ చేసుకుని తాగుతూ ఉంటాం కాబట్టి నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా నిమ్మకాయల్ని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరపెట్టుకుని ఇలా ఒక్కొక్క నిమ్మకాయకి పేపర్ రోల్ చేసి ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా పేపర్ని నిమ్మకాయకి రోల్ చేయటం వల్ల ఎక్కడైనా కొంచెం తేమ తగిలినా కూడా ఇలా న్యూస్ పేపర్ అంతా పీల్చుకుంటుందండి, నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఎక్కువగా ఇలా నిమ్మకాయలు అన్నిటికీ పేపర్ రోల్ చేసేసి కవర్లో పెట్టుకుంటూ ఉంటాం. కవర్లో ఎక్కువగా వాటర్ బబుల్స్ ఏర్పడి నిమ్మకాయలు పాడవుతూ ఉంటాయి. అలా లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ప్రతి ఒక్క నిమ్మకాయకి పేపర్ రోల్ చేసుకుని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి చిన్న రోళ్ళు మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాగ నూరుతూ ఉంటాం కదండి. ఇలాగా మనం ఇలా దంచుకున్నప్పుడు ఎక్కువగా సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది. అలా సౌండ్ రాకుండా ఉండాలంటే ఓల్డ్ సాక్స్లు మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి పిల్లలవి, అదొకటి తీసుకుని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి ఎటువంటి సౌండ్ రాదు, డిస్టర్బెన్స్ అనిపించదు. ఇలా మనం దంచుకునేటప్పుడు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సమ్మర్ వచ్చేసింది కదండి, మనం ఎక్కువగా ఏసీలు కూలర్లతో పని లేకుండా ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కరెంట్ బిల్లు కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఇలాగ కాటన్ శారీస్ కానీ దుప్పట్లు కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలాగా దుప్పట్లని బాగా ఎండవేళలో వాటర్లో ఇలాగా తడుపుకున్న తర్వాత వాటర్ లేకుండా ఇలా మొత్తం కూడా వాటర్ని పిండేసుకుని విండోస్ దగ్గర ఇలాగా వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి కూలింగ్ అయితే వస్తుందండి. ఏసీలు కూలర్లతో పని లేకుండా ఫ్యాన్ చక్కగా ఆన్ చేసేసుకుని స్లోగా పెట్టుకున్నాం అనుకోండి, మంచి కూలింగ్ అయితే వస్తుందండి. ఏసీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. పూర్వం రోజుల్లో ఇలా ట్రై చేసేవాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా కుక్కర్లో రైస్ కానీ కర్రీస్ కానీ వండుతూ ఉంటాం కదండి. ఇలా వండినప్పుడు ఒక్కోసారి నాన్ వెజ్ వండుతూ ఉంటాము. కుక్కర్లో నాన్ వెజ్ వండినప్పుడు ఏమవుతుందంటే మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా అడుగును కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ నిమ్మబద్దం తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా రఫ్ చేసి రుద్దిన తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అడుగును ఉన్నటువంటి నల్లగా ఉన్నటువంటి మరకలు పోతాయి. అలానే ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని దానిలో ఒక స్పూను మెంతులు వేసేసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. బాడీలో ఉన్నటువంటి ఓవర్ హీట్ తగ్గిపోతుంది, వేడి చేస్తుంది అనుకునే వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. నైట్ అంతా ఈ మజ్జిగలో ఒక స్పూన్ మెంతులు నానబెట్టేసి ఉదయం పరగడుపున ఈ మజ్జిగ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా మనకి బాడీలో ఉన్నటువంటి వేడి తగ్గిపోతుంది. అలానే పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా త్వరగా రెగ్యులర్గా మనకి పీరియడ్స్ రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందండి. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్తో పని లేకుండా ఇలా క్రమేణా తాగుతూ ఉండండి, డేట్లు కూడా కరెక్ట్గా వస్తాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఊపిరి ఆడకుండా జలుబు కానీ దగ్గు కానీ ఎక్కువగా బాధపడే వాళ్ళకి, ఎన్ని మెడిసిన్స్ చేసినా కంట్రోల్ అవని వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఎక్కువగా వామాకు ప్లాంట్ని ఎక్కువగా పెంచుకుంటూ ఉంటాం కదండి. వామాకును ఒక ఆకు తీసుకుని ఇలా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని దోసపెనం పెట్టుకుని, దోసపెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఆ వామాకుని హీట్ అయిన తర్వాత కొంచెం సాల్టు అలానే మిరియాలు రెండు వేసేసి బొగ్గను పెట్టుకుని చప్పరిస్తూ ఉన్నాం అనుకోండి, ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు జలుబు తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్పూన్లు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఒక్కొక్కసారి కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఒక్కోసారి మనకి నిద్ర లేకపోవటం వల్ల కూడా కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి, వేడి వలన కూడా మంటలు వస్తూ ఉంటాయి కదండి. అలా మంటలుగా ఉన్నప్పుడు 2 స్పూన్స్ తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసి తర్వాత ఇలాగా కళ్ళపైన పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, చల్లగా ఉంటుంది, మనకి కళ్ళు మంటలు కూడా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బ్లౌజులు కానీ మనం రోజువారీ యూజ్ చేసుకునే బట్టలు కానీ వాషింగ్ మెషిన్లో వేస్తూ ఉంటాం కదండి. వాషింగ్ మెషిన్లో అలానే బ్లౌజులు కూడా వేసేస్తూ ఉంటాము. అలానే వేసేస్తే ఇలా బ్లౌజ్ హుక్స్లు వాషింగ్ మెషిన్ డ్రమ్ముకి పట్టేసి వాషింగ్ మెషిన్ డ్రమ్ అంతా కూడా పాడైపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ బ్లౌజ్ హుక్స్లు పట్టిన ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఇలా మనం వాషింగ్ మెషిన్లో వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ పాడవకుండా ఉంటుంది, వాషింగ్ మెషిన్ డ్రమ్ కూడా పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్కి ఈ విధంగా మధ్యలో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో నుంచి ఒక థ్రెడ్ని గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలాగ బాటిల్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని బాటిల్లో ఈ థ్రెడ్ని ఈ విధంగా బయటికి ఆ హోల్లో నుంచి తీసేసి దీనిపైన ఇలాగ బాటిల్ క్యాప్ పెట్టేసామనుకోండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం గిన్నెలు కడిగేటప్పుడు చక్కగా చేతులతో ఇబ్బంది లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఎన్ని గిన్నెలైనా ఇసుక లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కడిగేసుకోవచ్చు. ఒక్కోసారి మనం కిచెన్ సింక్లో ఇలా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత కిచెన్ సింక్ కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, దానిలో హార్పిక్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాము. ఇలా చేతులతో క్లీన్ చేసే పని లేకుండా ఇలా హార్పిక్ కూడా వేసుకుని చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి చేతులు ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ హార్పిక్ కెమికల్స్ వేసి ఉంచుతారు కదండి, అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఇలా ఈ స్క్రబ్బర్తో చక్కగా క్లీన్ చేసేసుకుని ఇలాగ ట్యాప్కి తగిలించేసాం అనుకోండి, వాటర్ అంతా కూడా ఇలా కారిపోతాయి. నెక్స్ట్ మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే దీన్ని ఇలా రెడీ చేసుకుని మనం ట్రై చేయొచ్చు, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం మార్కెట్ నుంచి కొమ్మలతో తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా కొమ్మలతో తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఎంత ఇలాగా కరివేపాకు దూసుకొని ఏదైనా కవర్లో పెట్టుకుంటూ ఉంటాము. అయినా కూడా ఒక్కోసారి ఎండిపోయినట్లుగా పాడైపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా స్టోర్ చేసుకుని బయట పెట్టుకున్నా కూడా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ నింపుకొని కరివేపాకు ఇలా కొమ్మలతో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా అలానే ఫ్రెష్గా ఉంటుందండి. వడిలిపోకుండా ఎండిపోకుండా ఉంటుంది. కర్రీస్ కూడా చక్కగా అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నేను ఇలానే ట్రై చేస్తూ ఉంటానండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని చేసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకొని 2 లవంగాలు వేసేసుకొని దానిలో ఒక నిమ్మ బద్ద ఒక హాఫ్ రసం దాంట్లో పెట్టేసి నిమ్మ తొక్క కూడా అందులో వేసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని చేసుకున్నాం. మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. మన సింక్ బ్లాకేజ్ అవ్వకుండా సింక్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలాగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ లేదంటే మనకి యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, అదే పౌడర్ లాగా ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఆ పౌడర్ అందులో వేసేసుకోవాలి. అలానే ఒక అర టీ స్పూన్ పసుపు, కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని కొంచెం షాంపూ కూడా వేసుకొని బాగా మరిగినటువంటి హాట్ వాటర్ని ఈ వీటిలో వేసేసుకొని బాగా స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ హాట్ వాటర్ని ఇలా కిచెన్ సింక్లో వేసుకుంటూ స్క్రబ్బర్ పెట్టి మొత్తం ఇలాగా రుద్దుకున్నాం అనుకోండి, సింక్ బ్లాకేజ్ సమస్య పోతుంది. అలానే మనకి బ్యాడ్ స్మెల్ వస్తున్నా కూడా బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా ఈ వాటర్ పెట్టి క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి చక్కగా సింక్ బ్లాకేజ్ సమస్య కూడా తగ్గిపోతుంది. ఎక్కువ ఎక్కువగా మనం ఇలా సింక్ బ్లాకేజ్ సమస్యతో ఇబ్బంది లేకుండా ఇలా అప్పుడప్పుడు 1 మంత్కి 2 టైమ్స్ అన్న ఇలా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, సింక్ ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే దీంట్లో పసుపు కూడా వేసాం కాబట్టి ఎటువంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా కూడా మొత్తం కూడా తొలగిపోతాయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ హాట్ వాటర్ పోసి ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. మూల మూల ఉన్నటువంటి మురికి కానీ డస్ట్ కానీ పాకుడు కానీ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. బల్లులు కానీ బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే నేను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయలు మనం ఇలాగా తొక్క తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు. ఒక టీ స్టైనర్ ఉంటే చాలండి, ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు.
ఎల్లిపాయలన్నీ కూడా మనం ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇలా టీ స్టైనర్ మీద ఇలా ఒకసారి అనుకుంటే చాలండి, చక్కగా ఎల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని ఎల్లిపాయలైనా ఇసుక లేకుండా చాలా సింపుల్గా తీసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ఈరోజు మీకు ఈ టిప్స్ నచ్చితే, ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.